Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and vlogs. నేను మీ amulya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్‌లో చెప్పేసేయండి. ఈరోజు వచ్చేసి ఇంకా పిల్లలకి హరిగారు కూడా ఇంట్లో ఉన్నారు. అంటే సాటర్డే కాబట్టి. అండ్ మా తమ్ముళ్ళు కూడా ఉన్నారు. నిన్న వ్లాగ్ చూసారా? సో చూడకపోతే చూసేసేయండి. సో కంటిన్యూగా పెడుతున్నాను vlogs, అందుకే లేట్ అయిపోతున్నాయి. ఇంక ఇక్కడ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ వాళ్ళకి స్నాక్స్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. వీడియో ఏమో చక్కగా హరిగారు షూట్ చేస్తున్నారు. అంటే నాకు హరి ఉంటే కొంచెం హెల్ప్ ఉంటుంది, కొంచెం కాదు చాలా హెల్ప్ ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా చేసుకోవచ్చు అన్నమాట. మా తమ్ముళ్ళు ఇంకా లెగలేదు, పడుకున్నారు. మేమిద్దరం ఇంకా లేచి పనులన్నీ చేసుకుంటున్నాం అన్నమాట. ఇంక ఇక్కడ గుంట పొంగనాలు వేశాను. దాంట్లోకి చట్నీ వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర పచ్చడి చేశాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలకి లంచ్కి వచ్చి ఎగ్ రైస్ చేస్తున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసేసి ఇలా చిన్నగా కొంచెం పచ్చిమిరపకాయలు తరిగి వేసి కరివేపాకు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఎగ్స్ కొట్టి వేసేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రైడ్ రైస్ అనేది పిల్లలకి నచ్చుతుంది. దాంతోపాటు వర్షాకాలం అయినా ఎండాకాలం ఏదైనా సరే ఎగ్ కొంచెంసేపటికి వాసన వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే కొంచెం నిమ్మకాయ పిండితే అలాగే ఫ్రెష్గా చాలా టేస్టీగా బాగుంటుంది. అందులోనూ కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటదన్నమాట. అందుకోసం అని చెప్పి ఇలా చేస్తూ ఉంటాను. ఇలా వేయడం వల్ల బాగుంటదన్నమాట. తినడానికి కూడా వాళ్ళు ఇష్టపడతారు. నెక్స్ట్ వచ్చేసి గుంట పొంగనాలు అయిపోయాయి. వాటిని ఫ్లిప్ చేశాను కదా, ఫస్ట్ వేసినవి కొంచెం పిండి ఎక్కువ వేసాను, అందుకని చెప్పి అవి అతుకుపోతున్నాయి అన్నమాట, పెద్ద పెద్దగా వచ్చేసాయి కాబట్టి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఆ హోల్స్లో గుంతల్లో చిన్న చిన్న పోసుకుంటే మనం మంచిగా పొంగి వస్తాయి. నేను కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి మరీ పొంగిపోయి అతుకుపోయాయి అన్నమాట అన్నీ. ఇంక ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఇంకా రైస్ అయితే ఎగ్ రైస్లో వేసేసి కొంచెం పసుపు, అలాగే ఉప్పు, కారం, మిరియాల పొడి ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. కలిపేసి ఇంక దించేసుకొని బాక్సులు పెడతా అనంగా అప్పుడు నిమ్మకాయ ఒకటి హాఫ్ సగం చేసుకొని పిండేసుకోవాలన్నమాట. చిన్నదైతే ఒకటి పిండుకోవచ్చు, పెద్దదైతే హాఫ్ పిండుకుంటే సరిపోతుంది. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం, పొగలు వస్తున్నాయి వేడి వేడిగా ఉంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇది కలిపేసి ఇంకా బాక్స్ పెట్టాలి. లంచ్కేమో ఎగ్ రైస్, ఇప్పుడు తినడానికేమో గుంట పొంగనాలు, చట్నీ, అండ్ తీసుకెళ్ళడానికేమో ఫ్రూట్స్ అన్నమాట. యాపిల్ పెడతాను. ఈవినింగ్ స్నాక్కి స్వీట్ కార్న్ బాయిల్ చేసి పెడుతున్నాను. సో, ఇది. అన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటానండి. ముందే ఏమేం చేసుకోవాలి ఏంటని డిసైడ్ చేసేసుకుంటా కాబట్టి టకటక లేసి ఇంకా పనులైతే అయిపోతాయన్నమాట. యమ్మీగా ఉంటది ఎగ్ రైస్ అయితే. ఇంకా ఆ పిండుంది అది మేము వేసుకోవాలి. చట్నీ చూసారా చాలా టేస్టీగా ఉంటది. ఇది టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర. అంటే గుంట పొంగనాల్లోకి చాలా టేస్టీగా ఉంటదన్నమాట. సో, ఇక్కడ చూడండి లక్కీ లవ్లీకి లంచ్ బాక్సెస్ పెట్టమని చాలామంది అడుగుతున్నారు. పెడతానండి కంపల్సరీ. అండ్ ఎళ్ళగానే యాపిల్ తినేస్తారు. కాబట్టి ఏమి నల్లగా ఏమైపోదు. ఇక్కడ ఇంట్లో గుంట పొంగనాలు తినేసెళ్తారు కాబట్టి. ఇంకా లంచ్ బాక్సులైతే అన్నిటికీ క్యాపులు పెట్టేసి పెట్టేస్తున్నాను. ఇంకా లంచ్ సర్దేసేయాలి. ఈలోపు రండి చూపిస్తా లవ్లీ చక్కగా కూర్చొని తినేస్తా ఉంటది. అండ్ ఇంకా లక్కీ రాలేదు. వాడొచ్చాక తింటాడు. ఇంకా లవ్లీకి ఆయిల్ పెట్టి జడేసి స్కూల్‌కైతే పంపించేసేయాలన్నమాట. ఇంకా వాళ్ళు స్కూల్‌కెళ్ళిపోయిన తర్వాత మేమందరం కలిసి రెడీ అయ్యి మేమెళ్ళిపోతున్నాము Sanghi temple కి. హైదరాబాద్ వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఇప్పటివరకు ఎప్పుడు Sanghi temple కి చూడలేదు హరి. అలాగే బద్రిని, చిన్నని ఎప్పుడు తీసుకెళ్ళలేదు. ఎందుకో ఈసారి తీసుకెళ్ళాలనిపించింది. అంటే ఇంట్లోనే ఉన్నారు పిల్లలు లేరని హరి, నేను మేమే ఉంటాం కదా! సో, హరి అన్న ఈరోజున్నారు. లేకపోతే మేము ముగ్గురమే ఉన్నాం కదా! పిల్లలు స్కూల్‌కెళ్ళిపోతే వాళ్ళు కొంచెం బోర్‌గా ఫీల్ అవుతారు. అందులో లవ్లీతో బాగా అటాచ్‌మెంట్ వాళ్ళకి. ఆడుకుంటా ఉంటారు లవ్లీ ఉంటే కుళ్ళు జోకులేసుకొని అన్నీ. బట్ లేదు కాబట్టి కొంచెం వాళ్ళు కూడా లోన్‌లీగా ఫీల్ అవుతున్నారని చెప్పి ఎందుకో అప్పుడు మనసుకనిపించి ఎక్కడికన్నా వెళ్దాం అని చెప్పి అనుకుంటే ఇంకా సడెన్‌గా అనిపించింది Sanghi temple కి తీసుకెళ్దాం అని చెప్పి. అందుకని ఈరోజు అందులోనూ సాటర్‌డే కాబట్టి ఇంక మేము బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. ఇంకిక్కడ మేము నలుగురం కాబట్టి హ్యాపీగా ప్రశాంతంగా చూసుకోరావచ్చు. అంటే పిల్లలు రావడానికి చాలా టైం పడతది. వాళ్ళు 5:30కి అట్లా వస్తారు ఇంటికి. రండి వెళ్ళిపోదాం. అవును మీరెంతమంది చూసారు Sanghi temple అనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మెయిన్ ఇక్కడ అంటే మేము ఇంతకుముందు నేనిక్కడ జాబ్ చేసేదాన్ని. అప్పుడే నేను చూసానండి. అప్పుడు వెళ్ళేదాన్ని. అప్పుడప్పుడు బిర్లా మందిర్ గాని, Sanghi temple గాని ఇవన్నీ కూడా. బట్ ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో అయితే ఇదే 1st టైమ్ ఫ్యామిలీతో కలిసి వెళ్ళడం. అంటే మా తమ్ముళ్ళని తీసుకొని. ఎప్పుడు అనిపించలేదు. ఎందుకో ఈసారి నాకు అనిపించింది తీసుకెళ్దాం అని చెప్పి. వాళ్ళు ఎడ్యుకేషన్ కూడా అయిపోయింది కదా! చక్కగా ఇంకా వాళ్ళు కూడా ఎళ్ళి <clears throat> చూసినట్టుంటది. వాళ్ళు కూడా ఎళ్ళి చక్కగా మొక్కుకొని వచ్చినట్టుంటదని చెప్పి ఇంక తీసుకెళ్ళిపోతున్నాం అన్నమాట. అదేంటి మీరు క్రిస్టియన్స్ కదా! మళ్ళీ Sanghi temple కెళ్ళారు అని అడగకండి. ఓకేనా? మా ఫ్యామిలీలో మేమొక్కరం మాత్రమే క్రిస్టియన్స్. మిగిలిన అందరూ కూడా హిందువులే. ఓకే. అందుకే ముందు క్లారిటీ ఇస్తున్నాను. అంటే ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి తెలుసు. బట్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరో ఒకరుంటారు కావాలనే నెగెటివ్ కామెంట్ పెట్టడానికి. అందుకే చెప్తున్నా. 11:40 11:37 అట్లా అవుతుంది. మొత్తానికొచ్చేసామండి Sanghi temple కి. అటు సైడ్ కొండ మీద నుంచి బాగా కనిపిస్తుంది. హరి అప్పుడే ఫోటో తీసుకోరా, వీడియో తీసుకోరా అన్నాడు కానీ నేను తీసుకోలేదింకా. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇంకిక్కడ మనకు కార్‌కి పార్కింగ్‌కి తీసుకుంటారు. మిగిలినంతా కూడా ఫ్రీ అండి. ఎటువంటి డబ్బులేం కట్టక్కర్లేదు మనం. అర్చనలు ఇవన్నీ చేసుకుంటే పే చేయాలేమో నాకంత ఐడియా లేదు. అండ్ పైకైతే వచ్చేసామండి మొత్తానికి. ఇక్కడ ఇంకా బోలెడన్ని కార్లున్నాయి. అందులో సాటర్‌డే కదా! అందుకోసం అని చెప్పి పూజలన్నీ చేసుకుంటారు కదా అందరూ అలా. ఇంక మేము చక్కగా పార్క్ చేసుకున్నాం. అయితే ప్రశాంతంగా ఉంటదండి టెంపులయితే. అండ్ ఎంత అనిపిస్తుందో చూడండి. పైన కొండ మీద ఉంటదన్నమాట టెంపులయితే. సో, మొత్తానికి కార్ పార్క్ చేసి ఇంక లోపలికెళ్ళిపోయాము. ఇంక మా తమ్ముళ్ళందరూ అన్ని చుట్టూ తిరుగుతున్నారన్నమాట. నేను హరి ఏమో వీడియోలు తీసుకుంటా, ఫోటోలు తీసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఫోటోలైతే చాలా వచ్చాయి. మీరు ముందు చూసారు గదా! స్టార్టింగ్‌లో పెట్టాను. చాలా వచ్చాయండి ఫోటోసు. మా తమ్ముళ్ళు అసలు భలే తీస్తున్నారు. చిన్న మెయిన్‌గా చాలా తీస్తున్నాడు ఫోటోసయితే. సో, ఇంకిక్కడ అందరం కలిసి పిక్కులు దిగడం ఇవన్నీ చేసుకొని తర్వాత ఇంకా అన్నీ ఉంటారు కదండీ ఇక్కడ. నవగ్రహాలు, అలాగే చాలా దేవుళ్ళున్నారు. అన్నిటికి ఇంకా వీళ్ళెళ్ళి తిరిగి చుట్టూతా ఇంకా దండం పెట్టుకొని సో, వచ్చారన్నమాట. వెంకటేశ్వర స్వామి ఉంటారన్నమాట ఫస్టు. తర్వాత ఇంక మిగిలిన చిన్న చిన్న టెంపుల్‌లో ఉంటారు. మిగిలిన దేవుళ్ళందరూ కూడా. సో, వీళ్ళిద్దరు ఇంకా హ్యాపీగా ఎళ్లి మబ్బులు మూసుకొనున్నాయండి. వర్షం ఎక్కడ పడతదేమో తొందరగా వెళ్ళేసి మొక్కుకొనొచ్చేసేయండి అని చెప్తున్నా ఇంకా. రండి చూసేసేయండి వ్లాగ్ అంతా. ఎంతమందికి Sanghi temple ఇష్టం అనేది చెప్పండి. ప్రశాంతంగా ఎంత బావుంటదో నిజంగానే పైకి వెళ్ళి కొండ మీద గదా! అందుకోసం అని చెప్పి. ఇక్కడైతే బోలెడన్ని కోతులున్నాయి. మన చేతిలో ఏమన్నా ఉంటే పీక్కొని తినేంత వరకు ఒప్పుకోవట్లేదు. బైకుల్లో నుంచే అవి చెప్పులు దాసుకొనుంటే కూడా వాళ్ళు అవి పీకి ఇసిరేసేస్తున్నాయన్నమాట. వాటికి బాగా అలవాటైపోయినట్టుంది. అక్కడ ఫీడింగ్ చేయొద్దని రాసున్నా అవే పీక్కొని తినేస్తున్నాయి. అలా ఉన్నాయి. మొత్తానికి ఈరోజైతే ఇంకా ఇలా జరిగింది. వ్లాగ్ అంతా కూడా చూస్తూనండి. నచ్చితే కామెంట్ చేయండి. నెగెటివ్ కామెంట్ మాత్రం చేయకండి. ఓకేనా? మా తమ్ముళ్ళ కోసం తీసుకెళ్ళాను. ఎళ్ళడం ఏం తప్పేం కాదు. ఓకేనా?
అయిపోయిందండి. ఇంక మేము రిటర్న్ అయిపోతున్నాం అన్నమాట. చాలా టైమే కూర్చున్నాం ప్రశాంతంగా అక్కడ టెంపుల్ లోపల. అండ్ ఆ బటర్‌ఫ్లైనయితే పట్టుకోవడానికి ట్రై చేస్తే రాలేదు. అందుకే వీడియో తీసుకొని ఇంకొచ్చేసాను. పైనైతే చల్ల గాలొస్తుంది. దానికి తోడు చినుకులు పడటం స్టార్ట్ అయ్యాయి. ఇంక వర్షం పడిపోతది వెళ్ళిపోదాంలే అని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. రండి ఇంక ఇంటికెళ్దాం.
నా బద్ది హ్యాపీయా?
కారు బావా హ్యాపీ అక్క.
బాగా మొక్కున్నారా? పెరిగారు. మీరు కూడా ఎప్పుడు చూడలేదు కదా టెంపుల్.
ఓకేనా?